Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు దేవుని కనుగొనడం, దేవుని స్వరాన్ని వినడం, అలాగే దేవుని చిత్తాన్ని తెలుసుకోవడం, అలాగే దేవుని చిత్తంలో నడిచే జీవితం గురించి మనం అద్భుతంగా దేవుడు మనకి వాగ్దానాలు ఇచ్చాడు. ఇప్పుడు దేవుడు మౌనంగా ఉన్నప్పుడు ఏం చేయాలి? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది చాలా బలమైన అలాగే విశ్వాసికి సంబంధించిన విషయం అన్నమాట. ఎందుకంటే చాలామంది ప్రార్థనలు చేస్తారు కానీ సమాధానం రాకపోతే దేవుడు మౌనంగా ఉన్నట్టు మనకు అనిపిస్తుంది. అయితే దానిలో అర్థం ఏంటి? అసలు దేవుని ఉద్దేశం ఏంటి? సమాధానం రానప్పుడు మనం ఎలా స్పందించాలి అంటే, కీర్తనల గ్రంథం 130వ అధ్యాయం 5వ వచనం ఇలా ఉంది. యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, దేవుడు మౌనంగా ఎందుకుంటాడు? అసలు దాని ఉద్దేశం ఏంటి అంటే, మన జీవితంలో కొన్నిసార్లు ప్రార్థనలు చేస్తాం, కన్నీరు కారుస్తాం, కానీ సమాధానం అనేది ఉండదు అని మనం చాలా బాధపడిపోతూ ఉంటాం అన్నమాట. అప్పుడు ఎవరికైనా కూడా మన హృదయంలో వచ్చే ఒకే ఒక్క ప్రశ్న ఏంటంటే, ప్రభువా నువ్వు నాకు సమాధానం దయచేయి, నువ్వు ఎక్కడున్నావు? అయితే కానీ మౌనంలో కూడా దేవుడు పని చేస్తాడనేది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయన మన విశ్వాసాన్ని పెంచాలని అనుకుంటాడనమాట. ఆయన మౌనం మన విశ్వాసాన్ని పెంచాలని అనుకుంటాడనమాట. యోబు జీవితాన్ని చూడండి, ఆయన అన్నీ కోల్పోయాడు, దేవుడు మౌనంగా ఉన్నాడు. కానీ యోబు 23వ అధ్యాయం 10వ వచనం మీరు చదవండి, అక్కడ ఏముంటుందంటే, నన్ను పరీక్షించినప్పుడు నేను బంగారం వలె బయలుదేరేదను అని ఉంటుంది. సో దేవుని మౌనం మనల్ని కరిగించబడి కొత్త ఆభరణలాగా తయారవడానికి, సో మనల్ని విశ్వాసంలో పెరగడానికి దేవుడు మౌనంగా ఉంటాడనమాట. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే, ఆయన మౌనంగా ఉన్నా కూడా మనలో మాట్లాడుతూనే ఉంటాడు. కొన్నిసార్లు మనం ఆ సమాధానం ఏంటంటే గబుక్కుని ఎవరి మీదైనా ఆధారపడి ఉంటాం, కానీ దేవుడు మన లోపలే మాట్లాడుతూ ఉంటాడు. 1 రాజులు 19వ అధ్యాయం 12వ వచనంలో ఏలియా వడగాలి, భూకంపం, అగ్నిలో కాకుండా సున్నితమైన ఒక స్వరంలో దేవుని విన్నాడనమాట. అలాగే దేవుడు మౌనంగా ఉన్నప్పుడు కూడా మన హృదయంలో ఆత్మచేత మాట్లాడుతూ ఉంటాడనమాట.
దేవుడు ఎందుకంటే ఆలస్యం చేయడు, కానీ సరైన సమయం కోసం వేచి ఉంటాడనమాట. నువ్వు విశ్వాసంగా బలంగా ఉన్నావా? నువ్వు నా మీదే ఆధారపడి ఉంటున్నావా? నువ్వు నా చిత్తంతోటే నడుస్తున్నావా? నువ్వు నా కోసమే బ్రతుకుతున్నావా అని దేవుడు మన విశ్వాసాన్ని పరీక్షించడానికి ఒక సమయం అనేది ఉంటుంది. సో ఎందుకంటే లాజరు మరణించినప్పుడు యేసు 2 రోజులు ఆలస్యంగా వచ్చాడనమాట. అది మన దృష్టిలో ఆలస్యం అయినా కూడా దేవుని దృష్టిలో అది ఏంటి? సరైన సమయము. లాజరు చనిపోవడం అనేది ప్రభువు మహిమను వెల్లడించడానికి కారణమైంది. అంటే దేవుని ఆలస్యము అంటే నిర్లక్ష్యం కాదు, ఆయన సమయము పరిపూర్ణం అన్నమాట. అది ఎప్పటికైనా మనకి పరిపూర్ణంగా తెలుస్తుంది అన్నమాట. దేవుడు మౌనంగా ఉన్నప్పుడు మనకి ఏం చెయ్యాలి అసలు? మనం ఏం చేస్తే దేవుడు మౌనంగా కాకుండా సమాధానం దయచేస్తాడంటే ఎడతెగక ప్రార్థన చేయాలి. ప్రార్థన అనేది ఆపకూడదు. ఎల్లప్పుడూ ప్రార్థించాలి, ఎప్పుడూ మానకూడదు. అలాగే విశ్వాసాన్ని కోల్పోకూడదు అన్నమాట. హెబ్రీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయం 1వ వచనంలో కూడా ఉంటుంది, సమాధానం రాకపోయినా ఆయన సమాధానం సిద్ధం చేస్తారనే నమ్మకం ఉండాలి. అలాగే లూకా సువార్త 18వ అధ్యాయం 1వ వచనంలో కూడా ఉంటుంది, ఎల్లప్పుడూ ప్రార్థించాలి, మానకూడదు. అలాగే ఆయన వాక్యంలో నిలబడాలి. కీర్తనలో 135వ అధ్యాయం 5వ వచనం చదువుకున్నాం కదా. సో ఆయన వాక్యంలో నిలబడాలి అంటే వాక్యం మీదే మన ఆశ పెట్టుకుని ఉండాలన్నమాట. అప్పుడు దేవుడు మౌనంగా ఉన్నప్పుడు మనం చేయాల్సిన ఈ 3 పనులు చేస్తే ఆ తరువాత మహిమ అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే సిలువుపై ఉన్నప్పుడు కూడా దేవుడు మౌనంగా ఉన్నాడు. తండ్రి నీ చిత్తమేదో అదే జరగాలని అనుకున్నాడు దేవుడు. ఆ మౌనం వెనకాల ఏముంది? పునరుత్థానం ఉందన్నమాట. దానివల్లే మనకేమొచ్చింది? మహిమ వచ్చింది. దేవుడు మౌనంగా ఉన్నప్పుడు ఆయన ఏదో ఒక గొప్ప కార్యం సిద్ధం చేస్తున్నాడని మన జీవితాలకి తెలియాలి, మన హృదయాలకి తెలియాలి. దేవుడు మౌనంగా ఉన్నప్పటికీ కూడా ఆయన పని చేయడం అనేది ఆపలేదు. ఆయన మన కొరకు స్థలం సిద్ధం చేస్తున్నాడు దేవుడు. అలాగే మన కోసం ఆయన గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధపాటుగా ఉంటాడు. మన పని ఒక్కటే, అదేంటి అంటే విశ్వాసులుగా ఉన్న మనం చేయాల్సిన పని ఏంటి అంటే ఫస్ట్ ఆయన్ని నమ్మడం, ఆయన సమాధానం కొరకు ఎదురు చూడడం, అలాగే ఆయన వాక్యంలో మనం నిలబడడం. ఈ 3 విషయాలు గనక మనకు తెలిస్తే ఆయన సమాధానం ఎంత తొందరగా నీకు ఇవ్వాలనుకుంటే అంత తొందరగా నీకు సమాధానం ఇస్తాడు.
నీకు గొప్ప కార్యాలు నీ లైఫ్లో జరిగేలా చేస్తాడో. దేవుడు మౌనంగా ఉన్నాడు కదా అని మనం ఎప్పుడు బాధపడొద్దు. ఆ మౌనం వెనకాల సమాధానం, అలాగే ఆయన కార్యాలు కూడా సిద్ధంగా ఉంటాయి అనేది కూడా మనం గమనించుకోవాలి. ఆ మౌనంగా ఉన్నప్పుడు నాకు సమాధానం రాలేదన్నప్పుడు నువ్వు ఎడతెగక ప్రార్థన అనేది చెయ్యాలి, మానకూడదు. వాక్యంలో ఉండాలి, వాక్యానుసారమే నువ్వు జీవించాలి. దేవుడి కొద్ది మాటల్ని మనల్ని మన కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి ప్రభువా, నీకే వేలాది వందనములు స్తోత్రములు తండ్రి. అయ్యా, ఈ సాయంకాల సమయాన ప్రభువా గొప్ప మాటల్ని మా కోసం సిద్ధం చేసి తండ్రి, నువ్వు మౌనంగా ఉన్నప్పటికీ కూడా ప్రభువా నువ్వే మా తండ్రివి, నువ్వే మా సర్వం అని మేము నమ్ముచున్నాం తండ్రి. నిన్ను ఎదురు చూచే బలం మాకివ్వండి తండ్రి, ఆశీర్వాదాన్ని మాకివ్వండి తండ్రి. మా విశ్వాసం తడబడకుండా మా అందరినీ కాపాడండి తండ్రి. మీ సమయం పరిపూర్ణమని మాకు గుర్తు చేసుకుంటూ నీ చిత్తం నెరవేరే వరకు ప్రభువా మా అందరి జీవితాల్ని సహనంతో, ఓపికతోటి, రక్షణతోటి ఉండనీయండి తండ్రి. అలాగే ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకుని వాక్యానుసారం జీవించడానికి, వాక్యానుసారం బ్రతకడానికి కృప చూపండి, దయ చూపండి, శాంతిని సమాధానాన్ని దయచేయండి. ఈరోజు ఎవరైతే బలహీనంగా ఉన్నారో వాళ్ళందరినీ ముట్టండి, స్వస్థతపరచండి, విడుదల దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డని మీరు చేతులుగా చెప్పుకుంటూ ఈ ప్రార్థనని, అలాగే ఈ ప్రార్థన వింటున్న, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి సమాధానం దయచేయండి. ప్రార్థనని కూడా ప్రభువా జ్ఞాపకం చేసుకుంటారని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen. God bless you all.